అందరికీ నమస్కారం. నరదృష్టి ఎక్కువగా తగిలే నాలుగు రాశులు ఏంటియో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. చెడు కన్ను లేదా చెడు దృష్టి ఒక మనిషికి హాని కలిగిస్తుందని చాలామంది నమ్ముతారు. చాలా కాలంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో ఇది భాగంగా ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రాశుల వారు ఆకర్షిస్తూ ఇతరుల దృష్టిలో త్వరగా పడతారు. అలాంటి వారికి ఎక్కువగా దిష్టి తగిలే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే ఆ నాలుగు రాశులు ఏంటియో ఈ వీడియోలో తెలుసుకునే ముందు వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి వారు ఎక్కువగా చెడు కన్నుకు గురవుతారు, ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. మరి ఆ రాశుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో అంతా అర్థమవుతుంది. ఇందులో మీ రాశి కూడా ఉందేమో ఒకసారి చూసుకోండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు త్వరగా దిష్టికి గురవుతారు. సులువుగా ఇతరులని ఆకర్షిస్తారు. రహస్యాలని ఉంచగలుగుతారు. ఇతరులు అసూయ పడేలా వీళ్ళ స్వభావం ఉంటుంది. అందుకని సులువుగా నరదృష్టి వంటి వాటికి వీరు ఎక్కువగా గురవుతూ ఉంటారు. ఇలా ప్రతికూల శక్తుల్ని సులభంగా గ్రహించేలా చేస్తుంది. చెడు దృష్టి బారిన పడకుండా ఉండడానికి కొన్ని పరిహారాలను పాటిస్తే చాలా మంచిది. ఇక రెండవ రాశి వచ్చేసి సింహరాశి. ఈ సింహరాశి వ్యక్తులు చాలా మంచివారు. అలాగే సులువుగా ఇతరుల దృష్టిలో పడతారు, చెడు దృష్టికి గురవుతారు. వీరికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి ప్రేమ కారణంగా కూడా సులువుగా ఇతరులు అసూయపడుతూ ఉంటారు. ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నరదృష్టి వంటివి తగిలితే ఎన్నో ఇబ్బందులను వీరు నిత్యం ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని సింహరాశి వారు తగు జాగ్రత్తగా ఉండాలి. చెడు కన్ను సూచించే విధంగా జ్యువెలరీ వేసుకుంటే మంచిది. మీనరాశి. మీనరాశి వారు సులువుగా ఇతరులను ఆకట్టుకుంటారు. ఈజీగా వీళ్ళు కూడా నరదృష్టికి ఎక్కువగా గురవుతూ ఉంటారు. మీనరాశి వాళ్ళు దయతో ఉంటారు. తరచుగా వారి చుట్టూ ఉన్న వారి భావోద్వేగాలను గ్రహిస్తారు. ఈ కనెక్షన్ వల్ల చెడు కన్నుకు ఎక్కువగా గురవుతారు. అలాగే వీళ్ళల్లో ఉండే స్కిల్స్ ఇతరులను అసూయపడేటట్టు చేస్తాయి. ధ్యానం చేయడంతో పాటుగా కొన్ని రకాల రాళ్లను పెట్టుకుంటే చెడు దృష్టి పడక ఉంటుంది. తులారాశి. తులారాశి వారు కూడా సులువుగా చెడు దృష్టికి బారిన పడే అవకాశం ఎక్కువగానే ఉందనే చెప్పుకోవాలి. వీరి మనోజ్ఞత, చక్కదనం, సామరస్యం సంబంధాలను ఏర్పరచుకుంటూ ఎక్కువగా ఇతరులను అసూయపడతారు. ఇతరుల చెడు దృష్టి పడుతుంది. తులారాశి వారు ప్రతికూల శక్తిని గ్రహించినప్పుడు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటివి జరగకుండా ఉండడానికి కొన్ని పరిహారాలను పాటించడం చాలా మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఎమోషనల్గా ఉంటారు. వీళ్ళు ప్రేమించే వారికి దగ్గరగా ఉంటారు. ఎంతో ఎక్కువగా ప్రేమిస్తారు. ఇది చూసి కొంతమంది వాళ్ళపై అసూయ కలుగుతుంది. చెడు దృష్టి బారిన పడతారు. ఇంటిని కుటుంబ సాంప్రదాయ ఆచారాలను ఉపయోగించి ఇంటి ప్రధాన ద్వారా దగ్గర ఉప్పు లేదంటే స్ఫటికను ఉంచడం వంటివి చేస్తే ఇతరుల దృష్టి పడదు. ఈ పరిహారాలను పాటిస్తే చెడు దృష్టి పడదు. ఉప్పు నీటితో స్నానం చేయడం, ఇంటి ముందు స్ఫటికను పెట్టడం, ఈవిల్ I కలిగిన వాటిని ధరించడం వంటివి చేయొచ్చు. వీటి వల్ల నరదృష్టి బాధలు ఉండవు. నరదృష్టికి నల్లరాయి కరిగిపోతాయి అనడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. నరదృష్టి అనేది చాలా ప్రమాదకరం, చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నరదృష్టి బాధల నుంచి భయప బయటపడడం చాలా అవసరం. కాబట్టి పైన చెప్పిన విధంగా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.